ఆ రిషి వల్ల ఎన్నో వేల మంది జనం చచ్చిపోయారు నేను పీచే గాల్లో కూడా విషం కలిపేడు సార్ వాడు ఆ ప్రభావం ఇంకా ఎన్నో ఏడు ఉండిపోతుంది ఎన్నో వేల మందిని శక్తి ఆ ఫ్యాక్టరింగ్ మళ్ళీ తరవపోతున్నాడండి ఆ రుషి రాక్షిస్తుడండి జాలి దయ్యాలని రాక్షసుడు మీరెందో ఏదో పోరాడిన తర్వాత ఇంతకు ముందు తేయం ఆ పోరాటాన్ని గౌరవించి ఆ ఫ్యాక్టరీ గురించి సారండి కానీ ఇప్పుడు ఏం లేరు ఏంట్రా బెదిరుద్దాం చూస్తున్నారా నేను తలుచుకుంటే ఈ క్షణమే నువ్వు చచ్చ వరకు జైల్లో పెట్టించగా చిన్న పిల్లాడు కొన్ని చూస్తున్నాను నీ ఫ్యాక్టరీని ఇంకా తెరవడం కుదరదు నీ కంపెనీని బ్లాక్ లిస్ట్ లో పెట్టమని పిఎం ఆఫీస్ కి లెటర్ కూడా పంపించాను ఇక మీదట ఒరిస్సాలోనే కాదు ఇండియా మొత్తంలో ఎక్కడా కూడా నువ్వు కాలు పెట్టలేవు CM Saab, CM Saab. <laughs> But now that's got me really excited for the payback. <laughs> Put your hands together to welcome the youngest and the most prolific entrepreneur who stands his authority in over 175 countries Rajiv rishi of rishi corporations satyamev uh -huh. jayate be... మా నాన్న నాకు రిషి కార్పొరేషన్స్ ని వదిలి వెళ్ళినప్పుడు నాకు పదిహేడేళ్ళు ఇంత పెద్ద కంపెనీని పిల్లాడు వీడెలా నడుపుతాడని అందరూ నన్ను ఎంతో అండర్ ఎస్టిమేట్ చేశారు నన్ను చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు తొక్కిపెట్టి నేనేమీ పీకలేనని చెప్పి వెనక్కి లాగిన వాళ్ల ముందే ఎదిగి ఎక్కడో ఉన్న కంపెనీని ప్రపంచంలోనే టాప్ ఫైవ్ కంపెనీస్ లిస్ట్లోకి తీసుకొచ్చాను ఎదిరించిన వాడిని అతని కంచుకోటలోనే ఓడించి కాలు మీద కాలు వేసుకుంటే వచ్చే సుఖం ఉంది దేశానికి మంచి చేయాలనుకునే వాళ్ళని నాలుగు వందల మంది అడ్డుకోవడం సహజం పాపం వాళ్ళని ఒక పక్క ఉండి మనం చేయాల్సింది మనం చేద్దాం జై హింద్ ఏంటి రిపోర్టర్ జర్నలిస్ట్ నల్ల చెప్పాను ఎలా ఉన్నా ఉన్నాను నవాబ్ సాబ్ ఏదో ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు చూసా టీవీలో చూసా ఎలా ఉన్నారండి హ్యాపీగా ఉన్నారు అంతా నీ మనిషి వల్లే ఆ ఒరిస్సా సీఎం రిషి కార్పొరేషన్ మూయించేస్తానని సవాల్ విసిరాడు ఏదో పక్కాగా మీ వాడు లేపేశాడు అతన్ని నేను చూడాలయ్యా ఎక్కడున్నాడు వాడు ఎవరిని కలవనే కలవడు వేరెవ్వరికి ఏ పని చేసి పెట్టడం ఈజీగా రీచ్ అవ్వలేదు ఆడి దగ్గర సెల్ ఫోన్ గాని వాట్సాప్ గాని ఈమెయిల్ గాని అంతెందుకు ఆధార్ కార్డు కూడా లేదు అడిగితే సేఫ్టీ అంటాడు సరే అలా ఉంచండి ఆడెవడో ఏంటో నేనే చెప్పేస్తే ఇక నా బతుకు తెరువేమవ్వాలి బాగా మాట్లాడుతున్నావు నల్లయ్ మ్యాటర్ కుదా లోకమంతా చూస్తుంటుంది ఒక చిన్న సందేహం ఉన్నా కూడా ఇప్పుడే వెనక్కి వచ్చేయండి మ్యాటర్ కొద్దామని అని చెప్పి మీరు సోదంత చెప్తారేంటి డబ్బు ఎక్కడుందో చెప్పారంటే నేను మిగతా పనులు చూసుకుంటాను పైగా స్నానం చేసి వెళ్ళాలి హలో హలో నీ బాస్ కు చెప్పు వెనకడుగు వేయడం వాడి చరిత్రలోనే లేదు ఇక మీరే తలుచుకున్నా స్కాట్లాండ్ ప్రిన్స్ ని కాపాడలేరు మెడికల్ సర్వీస్ అని హ్యాక్ అయ్యాయి హ్యాకర్ ఎవరో కనిపెట్టలేకపోతున్నాం ఇవన్నీ ఆపలేకపోతున్నాం సర్ ఇది సాధ్యమే కాని విషయం భయపడాల్సిన అవసరమే లేదు ప్రిన్స్ చాలా జాగ్రత్తగా సేఫ్ గా ఉన్నారు బైదవే ఈ ఇన్ఫర్మేషన్ ని మేమేలా నమ్మాలి తెలియలేదు మా సర్వీస్ అన్ని కూడా హ్యాక్ అయ్యి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ నీకు తెలుసు మామూలు మనుషులు ఇది చేయలేదు ఇది కేవలం పుకారయ్యండొచ్చు ఆఫీసర్ అండ్ ఈ రోజు ప్రిన్స్ రాయల్ వెడ్డింగ్ ఒక రాయల్ వెడ్డింగ్ కి ఏర్పాటు చేస్తే సెక్యూరిటీ ఏ స్థాయిలో ఉంటుందో మీకు బాగా తెలుసు కదా ఆఫీసర్ చర్చ్ ఉండే ఒక్కొక్క గెస్ట్ ని ఎన్నో లెవెల్స్ ఆఫ్ సెక్యూరిటీ చెక్ చేసి లోపలికి పంపించాం మన సిస్టమ్ ఏ గెస్ట్ పేరు క్లిక్ చేసినా గతవారం వారం వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు ఎక్కడికి వెళ్లారు ఎవరిని కలిశారు ఏం చేశారని అన్ని వివరాలు కనిపిస్తాయి సార్ ఈ రోజు వెళ్ళాలని కళలో కూడా ఎవరు ఊహించుండరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు థ్యాంక్స్ ఆఫీసర్ నేను చూసుకుంటాను जेम्स सर रॉयल वेडिंग टेलीकास्ट आई अन्य चैनल्स पे यस सर yes, ఇతను మన అగెస్ట్స్ కాదు అతను మన ఫాదర్ అగెస్ట్స్ లెడెక్ట్స్ కాదు ఫాదర్ అదర్ in mean, every single atom of the earth that surrounds us hmm. oh i can experience that divine energy of the beautiful faces of the princess and the princess to be